Hi friends, welcome back to KNR tutorials. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంపార్టెంట్ కంటెంట్ ఉంటుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. RRB Group D ఎగ్జామ్కి సంబంధించి మన KNR tutorials నుంచి ఛాలెంజింగ్ టెస్ట్ సిరీస్ని ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఎవరైనా ఈ టెస్ట్ సిరీస్ని అవైల్ చేసుకోవాలనుకుంటే ప్లే స్టోర్ నుంచి KNR tutorials యాప్ని డౌన్లోడ్ చేసుకుని మీరు ఈ టెస్ట్ సిరీస్ని అవైల్ చేసుకోవచ్చు. RRB Group D ఎగ్జామ్కి దేశవ్యాప్తంగా లక్షలాది మందితో పోటీ పడాల్సి ఉంటుంది. ఇంతటి భారీ పోటీలో మనం సక్సెస్ సాధించాలంటే ఒక పక్కా స్ట్రాటజీ లేదా సరైనటువంటి ప్రణాళిక అనేది అవసరం. మనం ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్లో విజయం సాధించాలంటే మొదటగా కావాల్సింది ప్రాక్టీస్. ఆర్ఆర్బి ఎగ్జామ్కి భారీ పోటీ మరియు నెగిటివ్ మార్క్స్ ఉండడం వల్ల ప్రాక్టీస్ చేస్తే గానీ విజయం సాధించలేం. ఈ ప్రాక్టీస్ అనేది మీకు Test Series మరియు Grand టెస్ట్ల ద్వారా చేయాల్సి ఉంటుంది. ఈ మధ్య చాలామంది ఆస్పిరెంట్స్ నాకు మెసేజ్ చేస్తున్నారు, సార్ నాకు ఏ జాబ్ అయినా 5 to 10 మార్క్స్తో లేదంటే 1 to 2 మార్క్స్తో మిస్ అవుతుంది అని. మరికొంతమంది సార్ నాకు తెలిసినటువంటి క్వశ్చన్స్ ఉన్నప్పటికీ కూడా టైం సరిపోవడం లేదు, నేను టైం మేనేజ్మెంట్ చేసుకోలేకపోతున్నాను అని. ఇలాంటి వారందరికీ నేను చెప్పేది ఒకటే, Test Series రాయడం ద్వారా ఈ 5 to 10 marks గ్యాప్ని మరియు ఏదైతే మీకు టైం సరిపోవడం లేదో ఆ టైం మేనేజ్మెంట్ కూడా మీకు అలవాటైపోతుంది. ఒక్కసారి Test Series రాయడం వల్ల మనం బెనిఫిట్స్ కనుక చూసినట్లయితే మొదటిది టైం మేనేజ్మెంట్ అనేది తెలుస్తుంది, రెండవది నెగిటివ్ మార్క్స్ ఎఫెక్ట్ అనేది తెలుస్తుంది, మూడవది ఆప్షన్స్ కరెక్ట్గా అర్థం చేసుకోవడం అనేది తెలుస్తుంది, నాలుగవది కొన్ని తెలియని కాన్సెప్ట్స్ కూడా మనకి అర్థమవుతాయి, ఐదవది ముఖ్యంగా ఎగ్జామ్ అంటే ఫియర్ పోతుంది. సో ఈ బెనిఫిట్స్ అన్నిటినీ దృష్టిలో ఉంచుకొని మన KNR tutorials నుంచి RRB Group D aspirants కోసం ఛాలెంజింగ్ టెస్ట్ సిరీస్ని ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. టెస్ట్ సిరీస్కి సంబంధించినటువంటి వివరాలు కనుక చూసినట్లయితే ఇందులో మీకు ప్రీవియస్గా వివిధ ఎగ్జామ్స్లో RRB Group D, RRB NTPC, civils, APPSC, TSPSC ఎగ్జామ్స్లో అడిగినటువంటి టాప్ ఎంసీక్యూస్ని ప్రొవైడ్ చేయడం జరిగింది. సో వీటి నుండి డైరెక్ట్గా క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఫస్ట్ ఇందులో మీకు కరెంట్ అఫైర్స్కి సంబంధించి టాప్ 1000 MCQs, బయాలజీకి సంబంధించి టాప్ 500 MCQs, కెమిస్ట్రీకి సంబంధించి టాప్ 500 MCQs, ఫిజిక్స్కి సంబంధించినటువంటి టాప్ 500 MCQs, అదేవిధంగా మనకి మ్యాథ్స్కి సంబంధించినటువంటి టాప్ 10 టాపిక్స్ నుంచి 500 ఎంసీక్యూస్ని ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇంకా పాలిటీ నుంచి టాప్ 300 MCQs, Economy నుంచి టాప్ 300 MCQs, Geography నుంచి టాప్ 300 MCQs, హిస్టరీ నుంచి టాప్ 300 MCQs, అదేవిధంగా Reasoning నుంచి టాప్ 10 టాపిక్స్కి సంబంధించినటువంటి 300 ఎంసీక్యూస్ని స్టాటిక్ జీకే నుంచి టాప్ 500 MCQs మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా ప్రీవియస్గా RRB Group D ఎగ్జామ్లో అడిగినటువంటి ప్రశ్నలు బేస్ చేసుకొని తయారు చేయడం జరిగింది. ఈ టెస్ట్ సిరీస్ని అవైల్ చేసుకోవాలి అని అనుకుంటే ఇప్పుడే ప్లే స్టోర్ నుంచి KNR tutorials అనే యాప్ని డౌన్లోడ్ చేసుకొని అక్కడి నుంచి మీరు ఈ టెస్ట్ సిరీస్ని అవైల్ చేసుకోవచ్చు. మళ్ళీ చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి, Test Series అనేది ప్రాక్టీస్ చేయకుండా కాంపిటేటివ్ ఎగ్జామ్ని క్రాక్ చేయడం అనేది ఇంపాసిబుల్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.